Welcome to the Tollytube.
Jr.NTR నటుడిగా ఇప్పటికే బోలెడన్ని అవార్డులు అందుకున్నాడు. filmfare అవార్డులలో 7 సార్లు ఉత్తమ నటుడిగా నామినేషన్లు తెచ్చుకొని సింహాద్రి, యమదొంగ సినిమాలకు 2 అవార్డులు కూడా సొంతం చేసుకున్నాడు. అయితే ఈ ఏడాది filmfare అవార్డులలో ఎన్టీఆర్కు కొత్త రకమైన నామినేషన్ దక్కింది. అతను ఉత్తమ డెబ్యూ సింగర్ నామినేషన్ తెచ్చుకోవటం విశేషం. అయితే ఎన్టీఆర్ ఎప్పుడో యమదొంగలో ఉల్లమ్మి తిక్కరేగిందా పాటతోనే గాయకుడయ్యాడు కదా, ఇప్పుడు డెబ్యూ సింగర్ ఏంటి అని సందేహం కలుగుతోంది కదా. ఇక్కడే ఉంది ట్విస్ట్. ఎన్టీఆర్ నామినేషన్ దక్కించుకున్నది తెలుగు సినిమా కాదు, కన్నడ చిత్రానికి. కన్నడ స్టార్ హీరో పునీత్ రాజ్ కుమార్ హీరోగా వచ్చిన చక్రవ్యూహ అనే సినిమాలో తారక్ గెలియా గెలియా అనే పాట పాడిన సంగతి గుర్తుండే ఉంటుంది. ఈ పాట ఇన్స్టెంట్ హిట్ అయింది. కన్నడ జనాలకు అది బాగా నచ్చేసింది. ఆ పాటకే తారక్ ఇప్పుడు filmfare నామినేషన్ని దక్కించుకున్నాడు. ఈ పాటకు తారక్ అవార్డు అందుకున్నా ఆశ్చర్యం లేదేమో. నటుడిగా ఎన్నో అవార్డులు అందుకున్నప్పటికీ గాయకుడుగా, అది కూడా కన్నడ నుంచి filmfare అవార్డు తీసుకుంటే అది చాలా ప్రత్యేకంగా ఉంటుందనటంలో సందేహమే లేదు. చక్రవ్యూహ సినిమాకు తమన్ సంగీతాన్ని అందించాడు. Jai Lava Kusa first look కోసం నందమూరి అభిమానులు ఉత్సాహంగా ఎదురు చూస్తున్న టైంలో ఎన్టీఆర్కు ఉత్తమ గాయకుడిగా filmfare నామినేషన్ దక్కిందన్న వార్త వారికి మరింత ఊపునిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఎన్టీఆర్ టాలెంట్ని అందరూ అభినందించాల్సిందే. All the best young tiger.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, Share చేయండి, Comment చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.